గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియజేయండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో మనకు గ్రూప్ వన్ సంబంధించినటువంటి జిఆర్ఎల్ అయితే విడుదల చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి జిఆర్ఎల్ కనుక చూసుకున్నట్లయితే సో మొత్తం మనకు త్రీ not eight pages రావడం జరిగింది. సో ఇప్పుడు ఈ వీడియోలో ఏంటిదంటే, సో చాలామంది కామెంట్లు చెప్తున్నారు సార్, సో మహిళా అభ్యర్థులకు ఫోర్ హండ్రెడ్ ప్లస్ వస్తే అవకాశం ఉంటుందా లేదా అనేసి అంటున్నారు. సో ఒకటే అండి, సో గ్రూప్ వన్ రిజల్ట్ అనేది మహిళా అభ్యర్థులకు వరంగా వచ్చింది. ఎవరికైతే ఫోర్ హండ్రెడ్ ప్లస్ వస్తుందో వాళ్ళకు హోప్స్ పెట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఏదైతే మేల్ క్యా కేటగిరీస్తో పోల్చుకుంటే ఫీమేల్ కేటగిరీలో కట్ ఆఫ్ తక్కువగా ఉంటుంది. అదేవిధంగా కాంపిటీషన్ కూడా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు సార్, మహిళలకు వరంగా గ్రూప్ వన్ రిజల్ట్ ఏ విధంగా వచ్చినాయి. ఫస్ట్ ర్యాంకు మహిళా అభ్యర్థి ఓసీకి రావడం జరిగింది. టాప్ ఫస్ట్ ర్యాంక్లో ఫైవ్ ఫిఫ్టీ మార్క్స్ రావడం జరిగింది. ఇక్కడ మల్టీ జోనల్ టూలో మనకు చూసుకున్నట్లయితే సార్, మనకు మహిళా అభ్యర్థులకే రావడం జరిగింది. ఎవరికైతే ఫోర్ హండ్రెడ్ ప్లస్ మార్క్స్ వస్తున్నాయో వాళ్ళ వాళ్ళైనా సరే దీనికి సంబంధించినటువంటి హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. సో మహిళలకు ఒక వరంగా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మనకు ఈ గ్రూప్ వన్ తెలంగాణలో గ్రూప్ వన్కు దాదాపు ఐదు వందల అరవై మూడు పోస్టులు గాను ఈ యొక్క ఉన్నాయి కాబట్టి సో ఎక్కువ శాతం మహిళా అభ్యర్థులకు ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఎస్పెషల్లీ నీకు చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ కేటగిరీలో ఎక్కువ పోస్టులు కూడా ఉండడం జరిగింది. సో వాళ్ళకు కొంచెం కొంచెం ఫోర్ హండ్రెడ్ ప్లస్ వచ్చినా కూడా ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఇక్కడ మనకు స్పష్టంగా కనబడుతుంది. మిగతా కేటగిరీలో కనుక చూసుకున్నట్లయితే ఫోర్ ట్వంటీ ప్లస్ వస్తే సరిపోతుంది సార్. ఇక్కడ చూడొచ్చు సార్, మనకు four twenty and four ten four hundred plus వస్తే ఖచ్చితంగా మీరు ఇక హోప్స్ పెట్టుకునే అవకాశం దాదాపుగా కనబడుతుంది. సో ఇక్కడ చూడొచ్చు, టాప్ టూ థౌజండ్ ర్యాంక్స్ వరకు కూడా మహిళా అభ్యర్థులు కనుక చూసుకున్నట్లయితే సో వీళ్ళు పోటీ పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఎందుకంటే ఫస్ట్ ఫైవ్ సిక్స్టీ త్రీ పోస్టులు సార్, ఫైవ్ సిక్స్టీ త్రీలోనే దీనికి సంబంధించినటువంటి భర్తీ చేస్తారా అనేసి అడుగుతున్నారు. అట్లా ఏముండదండి, మీ కేటగిరీలో మీ పోస్టులు బట్టి మీకు మాత్రమే భర్తీ ఉంటుంది. సో ఆయా కేటగిరీలో ఆయా పోస్టుల భర్తీ ఆయా అభ్యర్థులతోనే ఉంటుంది తప్ప మిగతా కేటగిరీ అభ్యర్థులతో ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకున్నట్లయితే బీసీఈ కేటగిరీలో కనుక చూసుకున్నట్లయితే సార్, ఫర్ ఎగ్జాంపుల్ టెన్ పోస్టులు ఉన్నాయనుకోండి, ఆ టెన్ పోస్టులో టాప్లో ఎవరు లేరు అనుకోండి, బిలో ఫోర్ హండ్రెడ్ కంటే ఉన్నారనుకోండి, ఇక వాళ్ళతోనే భర్తీ చేయాలి ఇక అంతే. ఎందుకంటే ఆయా అభ్యర్థులు సరిపడినంతగా ఆయా అభ్యర్థులతోనే భర్తీ చేయాల్సిన అవకాశం ఉంటుంది కాబట్టి అది అట్లా భర్తీ చేస్తారు. ఎవరికైతే ఫోర్ హండ్రెడ్ ప్లస్ వస్తున్నాయో మహిళా అభ్యర్థులకైతే ఒక వరంగా భావించవచ్చు. ఈ కాబోయే తెలంగాణ గ్రూప్ వన్ ఆఫీసర్లు వాళ్ళే సార్. ఇప్పుడు ఇక్కడ చూడవచ్చు సార్, మహిళా అభ్యర్థులు టాప్ ఫస్ట్ ర్యాంక్ అట్లాగే రావడం జరిగింది. గతంలో కూడా మనము ఒక వీడియోలో చేయడం జరిగింది. సో ఇంతే ఉంటుంది కట్ ఆఫ్ అనేసి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా చాలామంది స్టూడెంట్స్ మీరు చెప్పిన కట్ ఆఫ్ యాజ్ it ఈస్గా దిగినాయి సార్. సో మాకు ఫోర్ ఫిఫ్టీ ప్లస్ వచ్చినా కూడా మాకు చాలా హ్యాపీగా ఉన్నది ఈరోజు అనేసి చెప్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం అండి. సో కంగ్రాచులేషన్స్ సెలెక్ట్ అయిన అభ్యర్థులకండి. సో మీరు ఇలాగే చదువుకొని ఉన్నత స్థాయికి ఇంకా ముందుకు వెళ్ళాలనేసి ఆశిస్తున్నాము. మీ మంచి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు టీజీపీఎస్సీ గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఎవరికైతే మిస్ అయిందో వాళ్ళు డిసప్పాయింట్ చెందాల్సిన అవసరం లేదండి. నెక్స్ట్ నోటిఫికేషన్లో మనకు దాదాపుగా two fifty plus two fifty నుంచి ఫోర్ హండ్రెడ్ మధ్య వేకెన్సీస్ రాబోతున్నాయి. ఖచ్చితంగా మీరు ప్రిపేర్ అవ్వండి. ఎవరైతే వన్ టూ మార్క్స్ మిస్ అయిందో వాళ్ళకు అయితే మళ్ళీ అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా డిలే చేయకుండా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ సాగండి. ఖచ్చితంగా వచ్చే నోటిఫికేషన్లు మీరే విజేతలు అవ్వచ్చు సార్. మీరు ఎటువంటి భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. నోటిఫికేషన్లు అయితే మనకు మే నుంచి రావడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి my dear friends. So ఇది మహిళా అభ్యర్థులు ఫోర్ హండ్రెడ్ ప్లస్ వచ్చినా కూడా దాదాపు ఛాన్సెస్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది సార్, గుర్తుకు పెట్టుకోవాలి మీరు. ఓకేనా అండి? సో thank you అండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి sir. Thank you friends, thank you one and all.